బ్రెయిన్ ట్యూమర్ అనేది దానికి రకరకాల కారణాలు ఉంటాయి. కొన్ని ఏంటంటే మోస్ట్లీ మేజర్గా చాలా వరకు కూడా జన్యుపరంగానే వస్తాయి. మన బాడీలో ఉన్న క్రోమోజోమ్స్ అనేవి ఉంటాయి, దాంట్లో మ్యూటేషన్ ఉత్పరివర్తన చెందడం వల్ల ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా కొన్ని క్రోమోజోమ్స్లో మార్పులు సంభవించడం వల్ల అది ట్యూమర్కి దారితీస్తుంది. సో ఆ ట్యూమర్లో చాలా రకాలు ఉంటాయి. కొన్ని అది మెయిన్ కారణం అయితే, కొన్ని రకాల ఇర్రేడియేషను, కొన్ని పాయిజన్స్. యా ఇప్పుడు మెయిన్గా క్రోమోజోమల్ ఉత్పరి మ్యూటేషన్స్తో పాటు మెయిన్ కొన్ని రకాలుగా ఇప్పుడు కెమికల్ ఎక్స్పోజరు, రసాయనాల ఎక్స్పోజర్కు, లేకపోతే రేడియేషను, ఇలాంటి వల్ల కూడా క్యాన్సర్ కారణాలు అవుతాయి. అయితే మెయిన్గా ఈ క్యాన్సర్స్లో కూడా రెండు రకాలు ఉంటాయి. ఇప్పుడు బినైన్ అండ్ మ్యాలిగ్నెంట్ ట్యూమర్స్ అంటాం. బినైన్ అంటే అవి గడ్డలే కానీ క్యాన్సర్ కానివి, అంటే అవి ఒకసారి వచ్చి అట్లా. ఇప్పుడు క్యాన్సర్ అంటే ఏంటి? అది ఒక సెల్, ఒక కణం అనేది విపరీతంగా వృద్ధి చెందుతుంది, అంటే డివైడ్ అయిపోయి ఒక సెల్స్ దానికి ఉన్న మోతాదు కన్నా ఉండకుండా విపరీతంగా విభజన చెంది చెంది ఒక గడ్డలాగా ఫామ్ చేస్తుంది. క్యాన్సర్లు ఏంటంటే అది మనం ఆపరేషన్ చేసినా కూడా మళ్ళీ మళ్ళీ వస్తుంది. బినైన్ ట్యూమర్స్ ఏంటంటే అవి ఒకసారి తీ కంప్లీట్గా తీసేసినాం అనుకోండి, మళ్ళీ వచ్చే అవకాశం ఉండదు. సో ఈ మనం భయపడాల్సింది ఏంటంటే మ్యాలిగ్నెంట్, అవి మళ్ళీ మళ్ళీ వచ్చేవి. సో మ్యాలిగ్నెంట్ ట్యూమర్స్లో కూడా గ్రేడింగ్ ఉంటుంది, one two three four grades అనేవి ఉంటాయి. సో గ్రేడ్ వన్ టూ దాన్ని బట్టి వన్ టూ త్రీ ఫోర్ బట్టి వాళ్ళ జీవితకాలం ఎన్ని ఎన్ని రోజులు బతకొచ్చు అనేది మనము ఒక నిర్ధారణకు రావచ్చు. గ్రేడ్ గ్రేడ్ వన్ ట్యూమర్స్ అనుకో, మొత్తం కంప్లీట్గా ట్యూమర్ రిమూవ్ చేసినట్టయితే వాళ్ళ లైఫ్ కాలం ఫుల్ లైఫ్ టైం ఉంటుంది, బతికేయచ్చు. గ్రేడ్ టూ అనుకోండి, ట్యూమర్ వీళ్ళు చాలా వరకు తీసేసిన తర్వాత రేడియోథెరపీ అది ఇచ్చిన తర్వాత పద్దెనిమిది పదమూడు పదిహేను సంవత్సరాలు కూడా బతికే అవకాశం ఉంటుంది. గ్రేడ్ త్రీ Okay, eight to eight years, seven eight years depends. అంటే మనం ట్యూమర్ తీసిన దాన్ని బట్టి, రేడియోథెరపీ, కీమోథెరపీ మందులు ఇచ్చిన దాన్ని బట్టి. గ్రేడ్ ఫోర్ అనుకోండి బ్రెయిన్ ట్యూమర్స్లో maximum one or two years కన్నా ఎక్కువ బతకరు మనం ఎన్ని చేసినా, ట్యూమర్ తీసినా. దీనికి మనము ఆ గ్రేడ్ని బట్టి మనము సరైన ట్రీట్మెంట్ ఇచ్చినట్టయితే చాలా వరకు వాళ్ళ జీవితం అన్ జీవితం అంటే కొన్ని చాలా వరకు మెరుగయ్యే అవకాశం ఉంటుంది. అది మనకు ముందుగా అర్థమైపోతుంది. ఆపరేషన్ చేసిన తర్వాత దాని గ్రేడ్ని బట్టి ఎన్ని రోజులు బతికే అవకాశం ఉంటుంది, మనం ఏమేమి చేయగలము చేయలేము అనేది ముందే మనము ఒక పేషెంట్కి వాళ్ళ కుటుంబ సభ్యులకి చెప్పేయచ్చు.
సార్, ఫైనల్గా మీరు పేషెంట్స్కి ఏం చెప్పాలనుకుంటారు సార్ హాస్పిటల్ గురించి?
హాస్పిటల్ మేము ఇక్కడ హాస్పిటల్ పేషెంట్స్, ఇది పేషెంట్ సెంటర్ సెంట్రిక్ అంటే ఫే ఫస్ట్ మా మోటో ఏంటంటే ట్రీట్మెంట్ ఫస్ట్, తర్వాత అన్నీ. ఇప్పుడు మనీ ఫీజు అవి ఏంటంటే హాస్పిటల్ మెయింటెనెన్స్కి కావాలి కాబట్టి తప్పదు కాబట్టి తీసుకుంటాం, కానీ that is not the prime మా ఆబ్జెక్టివ్ కాదు. బట్ ఈ ఫీజులు అనేవి లేకపోతే హాస్పిటల్ కూడా నడవలేదు కాబట్టి అది తప్పదు కాబట్టి వీలున్నంత వరకు పేషెంట్ వాళ్ళ ఆర్థిక స్తోమతను బట్టి కొంచెం మంది పేదవాళ్ళు ఉంటే కొంచెం చూసి చూడనట్టు కూడా వాళ్ళ కెపాసిటీని బట్టి తీసుకొని ట్రీట్మెంట్ అయితే చేయడం జరుగుతుంది. ఇక్కడ మేము రాగానే ఫస్ట్ మేము ఇంత కట్టు లేకపోతే అడ్మిషన్ చేసుకోమని ఇప్పటివరకు అట్లా జరగలేదు, జరగదు. ఒక్కోసారి ఎమర్జెన్సీలో క్యాజువాలిటీకి ఇట్లా వచ్చినా కూడా వాళ్ళకి ఫ్రీ ట్రీట్మెంట్ ఇచ్చే పంపిస్తాం. ఎవరు లేకపోయినా కూడా అట్లీస్ట్ ఉన్నంత వరకు మేము చేసే కెపాసిటీలో ఫస్ట్ ఎయిడ్ ఇచ్చేసి వాళ్ళకు ఎమర్జెన్సీలో ఏం చేయాలో చేసేసి వాళ్ళకు స్తోమతను బట్టి ఉంటే ఓకే, లేదంటే ఎవరు గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ఒక అంబులెన్స్ ఇచ్చి పంపించే వరకు అయితే చూస్తాము. ఎమర్జెన్సీలో ఇప్పుడు లేవు, ఇప్పుడు అంతా తెలిసిన వాళ్ళు చాలా వరకు పరిచయస్తులు వస్తూ ఉంటారు, పరిచయం లేని వాళ్ళు వస్తూ ఉంటారు. ఎవరు వచ్చినా కూడా ఫస్ట్ అడ్మిట్ అయ్యే ఫస్ట్ ఎవరు కూడా జేబులో డబ్బులు పెట్టుకొని రారు కదా బాధలో ఉన్నప్పుడు. సో ఫస్ట్ అయితే ట్రీట్మెంట్ నడుస్తూ ఉంటుంది, తర్వాత వాళ్ళు కొంచెము అటు ఇటు సుధారించుకొని వస్తారు. ఇక్కడ ప్రజలు ఎవరు కూడా అంత ఆనెస్ట్గానే ఉంటారు, మరి డిజానెస్ట్ తక్కువ, చాలా తక్కువ మందిని చూస్తాము. మనము ట్రీట్మెంట్ ఇచ్చినట్టయితే వాళ్ళు కొంచెం వెనక ముందైనా అటు ఇటు చేసి హాస్పిటల్ కూడా వాళ్ళు ఇబ్బంది పెట్టకుండానే మంచిగానే చూస్తారు. మనం మంచిగా చేస్తే వాళ్ళు కూడా మంచిగానే చేస్తారు.